అన్యాయంగా ఒకరి కన్నీటికి కారణమయ్యే వారికి కాలం ఎలా బుద్ధి చెబుతుందో తెలుసా? సంతృప్తి అంటే నచ్చిన వాటి కోసం వెంపర్లాడడం కాదు, నీకు ఉన్న వాటితోనే నువ్వు ఆనందపడ్డమే. ఇతరుల్ని జయించడం కంటే తనని తాను స్వయంగా జయించడమే చాలా కష్టమైన పని. ఇక కాలాన్ని ఎప్పుడూ కూడా వృధా చేయడం అంటే స్వయంగా మిమ్మల్ని మీరు దోపిడీ చేసుకోవడమే అవుతుంది. ఎప్పుడూ కూడా పక్కవాడు ఏడుస్తూ ఉంటే అస్సలు ఆనందించకు. ఎందుకో తెలుసా? నీకు ఎందులోనైతే ఆనందం దొరుకుతుందో స్వయంగా ఇక అదే ఆ భగవంతుడు నీకు ప్రసాదిస్తాడు. కాస్త జాగ్రత్తగా ఉండు. మనశ్శాంతి అనేది ఎక్కడెక్కడో వెతికితే అస్సలు దొరికేది కాదు. అది కేవలం నీలోనే ఉంటుంది. గొడుగు వర్షాన్ని ఆపకపోవచ్చు, కానీ వర్షంలో నిలబడే అవకాశాన్ని మాత్రం ఖచ్చితంగా నీకు కలిగిస్తుంది కదా. ఇక అలానే భగవంతుడు సమస్యలను నేరుగా పరిష్కరించలేకపోవచ్చు, కానీ ఆ సమస్యలన్నిటినీ కూడా ధైర్యంగా ఎదిరించే ధైర్యాన్ని మాత్రం నీకు ఖచ్చితంగా అందిస్తాడు. ఇక్కడ మన దగ్గర ఎంత సంపద ఉన్నా, శారీరకంగా నువ్వు ఎంత బలంగా ఉన్నా సరే, మానసికంగా ప్రశాంతత అనేది నీకు లేకపోతే అన్నీ కూడా వ్యర్థమే కదా. ఆలోచించు. ఒక మనిషి ద్వేషంతో ధనవంతుడు కాలేడు, ఇక అలానే కోపంతో గుణవంతుడు కాలేడు. కానీ తన మంచితనంతో మాత్రం ఖచ్చితంగా మాధవుడు కాగలడు. నీ వెంట రాని బంధాల కోసం అలుపెరగని పోరాటం అస్సలు చేయకు. మన పుట్టుకకి కారణం ఏంటో తెలుసుకునే ప్రయత్నం చెయ్యి. ఇక అప్పుడే నీ జీవితానికి ఒక అర్థం ఉంటుంది. నమ్మలేకపోయినా సరే ఇదే జీవిత పరమార్థం. నీ ప్రతిబింబం యొక్క స్పష్టత నువ్వు చూసే అద్దం మీద ఆధారపడి ఉంటుంది. అచ్చు అలానే నీ భవిష్యత్ యొక్క స్పష్టత కూడా నువ్వు ఆలోచించే విధానం మీదే స్వయంగా ఆధారపడి ఉంటుంది. ఏ పరిస్థితిలోనైనా సరే శాంతంగా ఉండగలిగిన వారే కదా జీవితంలో ఏదైనా సాధించగలరు.
మనసును పూర్తిగా నియంత్రిస్తే సంతోషం అనేది దానంతట అదే వెతుక్కుంటూ మన దగ్గరికి చేరుతుంది. సాయం చేసేవాడు భగవంతుడు, మంచిగా మాటలు చెప్పేవారు గురువు. ఇక అలానే నీతిగా బ్రతికేవాడే కదా మనిషి అంటే. ఎదుటి మనిషిని అర్థం చేసుకోవాలంటే ముందు నీకు ఖచ్చితంగా క్షమించే గుణముండాలి. నువ్వు చేసే పని గురించి నువ్వు స్వయంగా నీ అంతరాత్మకు సమాధానం చెప్పుకోగలిగితే చాలు. అందరికీ నచ్చేటట్లు నువ్వు ఆ పనిని చెయ్యాలి అంటే దానికి ఒక్క రోజు కాదు కదా, నీ జీవిత కాలమే సరిపోదు. నువ్వు ఎంత ఓపికతో ఉంటే అంత అగ్రస్థానం. ఇతరులకి నువ్వు ఎంత దూరంగా ఉంటే నీకు అంత గౌరవం ఉంటుంది. ఇతరులపై ఎంత తక్కువ ప్రేమను చూపితే అంత మనశ్శాంతిగా ఉంటావు. ఎంత తక్కువ ఆశపడితే అంత ప్రశాంతంగా జీవించగలవు. కాబట్టి ఎప్పుడూ దేనిపై, ఎవరిపై, ఎక్కడా కూడా ఎక్కువ ఆశ అనేది అస్సలు చూపకు. ఎందుకంటే అలా ఆశ చూపి నువ్వు నిరాశ పడకు. ఆశ అనేది ఎప్పుడూ కూడా నీకు నిరాశనే మిగులుస్తుంది అని నువ్వు మర్చిపోవద్దు. జీవితంలో ఎన్నో విషయాలు కూడా ఇలానే జరుగుతూ ఉంటాయి. కాస్త జాగ్రత్తగా ఉండు. ఆ భగవంతుడు నీకు ఏదో ఒకరోజు మంచి జీవితాన్ని ప్రసాదించే తీరుతారు. నీ జీవితం నీది కదా, ఎవరికో నచ్చినట్లు నువ్వు బ్రతకాలని ఇక్కడేం రాసి పెట్టలేదు. కేవలం నీకు నచ్చినట్లు నువ్వు బ్రతికితే చాలు. జీవితం అనేది హాయిగా, సంతోషంగా, అద్భుతంగా ఉంటుంది. అలా కాకుండా ఇతరులకు నచ్చినట్లు బ్రతకాలంటే నువ్వెక్కడ సంతోషంగా ఉంటావో చెప్పు. అది అసలు ఎవరి జీవితం అవుతుంది? నీదా, పక్కవారిదా? ఇక ప్రతి మనిషి జీవితంలో కనిపించని పోరాటాలు ఎన్నో ఉంటాయి. కొంతమంది నవ్వుతూ ఉన్నా లోపల తుఫాన్లతో పోరాడుతూ ఉంటారు. ఇక ప్రపంచం వారిని ఎంతో తేలిగ్గా తీసుకుంటుంది. ఎందుకంటే వారు ఎప్పుడూ కూడా నిశ్శబ్దంగానే ఉంటారు అని. కానీ ఇక్కడ ఎవ్వరికీ తెలియదు ఆ నిశ్శబ్దం వెనుక ఎన్ని కత్తుల ముక్కలు దాచబడ్డాయో అని. ఇప్పుడు నువ్వు అనుకోవచ్చు నేను సులభంగా బ్రతుకుతున్నాను అని. కానీ నా స్థితిలో నువ్వు ఒక్కరోజు ఉన్నా సరే నీ హృదయం అనేది బరువుతో విరిగిపోతుంది. ఈ మాటల్లో నిజముంది. నీలానే ఏదో ఒకరోజు నేను ప్రవర్తిస్తే నాలా నువ్వు ఒక్కరోజైనా ఉండగలవా? తట్టుకోలేవు.
సహనం అనేది మనిషి లోపల శక్తికి ప్రతీక. మనలో చాలామంది న్యాయంగా వ్యవహరిస్తారు, అసలు ఎవ్వరికీ నష్టం చేయరు. అయినా సరే మనపై నిందలు వస్తాయి, అపార్థాలు ఏర్పడతాయి. మన మంచితనాన్ని కొందరు చేతకానితనంగా, బలహీనంగా చూస్తారు. కానీ అసలైన బలం గట్టిగా అరిచే చేతిలో కాదు, నిశ్శబ్దంగా తట్టుకునే హృదయంలో ఉంటుంది. ప్రతిరోజు కూడా మనం కూలిపోకుండా నిలబడడానికి, మన మనసుని సర్దుకోవడానికి, మన బాధని నవ్వుతూ దాచడానికి మనలోని సహనం మనల్ని తప్పకుండా నిలబెడుతుంది. నువ్వు నా స్థానంలో ఉంటే నా బాధలు, నా కష్టాలు, నా ప్రయత్నాలు నీ భుజాలపై పడితే నీ గుండె ఒక్కరోజు కూడా అసలు నిలిచి ఉండదు. ఎందుకంటే నా నిశ్శబ్దం వెనుక ఉన్న తుఫాను నీకు అర్థం కానిది, అసలు నువ్వు తట్టుకోలేనిది. ప్రవర్తన కంటే వెనక ఉన్న పరిస్థితి ముఖ్యం. అసలు మనిషి ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడో తెలుసుకోవడం నీకు చాలా అవసరం. ఎవరో కోపంగా ఉంటే అది వారి దుర్మార్గం కాదు. బహుశా వారు చాలా కాలంగా అణచబడి ఉన్న బాధతో బ్రతుకుతున్నారు. ఎవరో నీకు దూరంగా ఉన్నారంటే వారు నిర్లక్ష్యం చేయడం కాదు, బహుశా వారిని నువ్వు దగ్గర చేసినప్పుడు ఎవ్వరూ కూడా నీకు విలువ ఇవ్వలేదు. మన ప్రవర్తన వెనక మన జీవిత పాఠాలు దాగి ఉంటాయి. ప్రతి ఒక్కరిని అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఎవరి గాయాలు ఎంత లోతుగా ఉన్నాయో అవి బయటికి కనిపించవు కదా. జీవితం ఇక్కడ ఎవ్వరికీ సులభం కాదు. ఎవ్వరూ సంతోషంగా కనిపించినా ఆ నవ్వు వెనక ఎన్నో కన్నీళ్లు ఉంటాయి. ఒక్కసారి నువ్వు నా స్థానంలో ఉన్నానని ఊహించుకో. నీకు కూడా ఆ నిశ్శబ్దం ఎందుకు అవసరమో అప్పుడు స్పష్టంగా అర్థమవుతుంది. నా మాటల్లో బలహీనత కాదు, నా నిశ్శబ్దంలో ఉన్న శక్తిని గుర్తించు. మనిషిని తీర్పు చేయడం ఎంతో సులభం, కానీ అతని పరిస్థితిని అర్థం చేసుకోవడమే కష్టం. ఇక ఇదే నీకు చెప్పాలి అనుకునేది. నా జీవితం నీ పరీక్ష కోసం కాదు, కానీ నా సహనం నీకు పాఠమవ్వాలి. నా గాయాలు, నా భయాలు, నా కలలు, నా కష్టాలు ఇవన్నీ కూడా నువ్వు భరించగలిగితేనే నన్ను తీర్పు చెయ్యి. నా మంచితనాన్ని బలహీనతగా ఎప్పుడూ భావించకు. నా నిశ్శబ్దాన్ని అస్సలు నిర్లక్ష్యంగా చూడకు. ఎందుకంటే నేను కూడా నీలానే ప్రవర్తించకపోవడం నిన్ను బాధ పెట్టకూడదనే నా మంచితనం మాత్రమే అని తెలుసుకో.
నువ్వు నా స్థానంలో ఉన్నావని ఒక్కసారి ఊహించుకుంటేనే నీ ఊపిరి కూడా ఆగిపోతుంది. అప్పుడు తెలుస్తుంది నా నిశ్శబ్దం వెనుక ఉన్న తుఫాను ఎంత తీవ్రమైందో. అప్పుడు నీకు అర్థమవుతుంది. అర్థమైందా? Thanks for watching friends.